నాయకులు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ నెదుని మల్లి రామ్ కుమార్ రెడ్డి ఆరోపించారు శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వాకాడులోని నజీర్ అనే వ్యక్తిని కొందరు అపకరించారని చెప్పారు ఎందుకు అపకరించారంటే నజీర్ కూతురు నెల్లూరు పట్టణంలో ముప్పై నాలుగవ డివిజన్ కు చెందిన కార్పొరేటర్ షేక్ ఫమీదా నిన్న జగన్మోహన్ రెడ్డిని కలిసి వైసీపీ పార్టీ గుర్తు మీద గెలిచి తెలుగుదేశం పార్టీ బెదిరింపు వలన తెలుగుదేశంతో కొన్ని రోజుల ప్రయాణం చేయడం జరిగిందని తప్పు తెలుసుకుని వైఎస్సార్సీపీ పార్టీలో కొనసాగుతానని జగన్మోహన్ రెడ్డికి చెప్పడం జరిగిందని అన్నారు కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎలాంటి అరాచకాలకు పాల్పడుతుందో కౌన్సిలర్ యొక్క పిల్లలను గాలి బంధువులు గాని అపకరించి భయపెట్టి మరలా కార్పొరేటర్ వారి పార్టీలోకి తెచ్చుకోవాలని కొత్త విధానాన్ని నాంది పలుకుతుందన్నారు ఈ కుటుంబం తరపున నేను ఎంత దూరమైనా వెళ్తాను వారి కోసం పోరాడతానని వారి పక్షాన ఉంటానని అన్నారు ఇంట్లో మనిషిగా ఉన్న నజీర్ అనే వ్యక్తిని కొందరు వీక్ వ్యక్తులు అపహరించడం జరిగింది దీనికి మూల కారణం అని చూస్తే నజీర్ కూతురు నెల్లూరు ముప్పై నాలుగో వార్డు కార్పొరేట్ స్వమిద ఆమె ఇంకో నలుగురు కలిసి నిన్న తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డిని కలవటం జగన్మోహన్ రెడ్డి గారు వారితో దగ్గరకు తీసుకొని వారికే వారు మేము తప్పు చేశాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి తెలుగుదేశం పోవడం జరిగింది తిరిగి మన సొంత గుటికి వచ్చి మీతో ఉంటామని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే ఆయన ఆప్యాయంగా దగ్గర తీసుకున్నారు దీన్ని ఏ విధంగా అడ్డుపడాలి అని ఈ కూటమి ప్రభుత్వం మరీ ముఖ్యంగా తెలుగుదేశం అపహరణల పర్వానికి తెరదీసింది నాకు వచ్చిన సమాచారం ప్రకారం నెల్లూరులో కూడా ఇంకొక ఇద్దరు కార్పొరేటర్ల బంధువుల్ని అపహరించారని వాకాడ్లో కూడా మా నజీర్ని సాయంత్రం గుర్తు తెలియని వ్యక్తులు కారులో ఎక్కించుకుని వెళ్ళారు వారి బంధువుల ద్వారా ఇప్పుడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీన్ని దర్యాప్తు చేసి పోలీసులు మా నజీర్ ఎక్కడున్నా ఎవరైతే తీసుకుని వెళ్ళారో వాటిని పట్టుకొని ఎందుకంటే నజీర్ ఆరోగ్యం కూడా సరిగా లేదు ట్యాబ్లెట్లు వేసుకోవాలా ఏమీ లేకుండా కార్లు ఎక్కించుకొని తీసుకొని పోయారు రేపు అతనికి ఏమన్నా అయితే ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తూ ఇలాంటి అరాచకాలు అపహరణలు మానుకోమని హితవు పలుకుతూ దీనివల్ల ప్రజల్లో వ్యతిరేకతే కానీ రేపు జరగబో అవిశ్వాస తీర్మానంలో మేము పట్టు సాధించామని గొప్పగా చెప్పుకున్న వాస్తవాలు ప్రజలకు తెలుసు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పరంగా పోలీసులు కూడా అందరికీ న్యాయం చేయాలని మా నజీరు ఎక్కడున్నా వెంటనే తెలియజేయాలని తిరిగి బంధువులకి అప్పచెప్పాలని కోరుతూ